గాయ్స్, సో బాగలేదని ఒక్క పూట రెస్ట్ తీసుకున్నాను. సో నా కిచెన్ పరిస్థితి చూడండి ఎలా ఉందో. హెల్పర్ ఆంటీ కూడా రావట్లేదు అనమాట. సో ఒకసారి చూసేసేయండి. అవన్నీ తోముకోవాలన్నమాట. ఇంట్లో ఖాళీగా కూర్చొని ఉంటున్నాం, ఏం చేయమంటారు? ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? బాగున్నా బాగాలేకపోయినా మనమే కదా చేసుకోవాల్సింది.
కాదనమాట సంగతి. ఇంకా తప్పదులే అని చెప్పేసి వాష్ చేస్తూ ఉండేసరికి అందులో పిల్లలు కూడా వచ్చేసారు. వాళ్ళ లంచ్ బాక్సెస్ కూడా తీసుకొని ఇంకా అన్నీ వాష్ చేసేసరికి 2 టబ్బులు అయితే నిండిపోయాయి. ఇంకా తర్వాత అయితే ఇంక మళ్ళీ కిచెన్ క్లీనింగ్ అని, వాళ్ళకి స్నాక్స్ ప్రిపరేషన్ అని చెప్పేసి ఇంకా తర్వాత అయితే ఎట్లా గడిచిపోయిందో అయితే నాకే తెలియదు అనమాట. నైట్ అయిపోయింది. ప్రెసెంట్ అయితే నాకు నచ్చిన పని ఏమన్నా ఉందా అంటే బట్టలు మడత పెట్టడమే అనమాట. అవైతే ఎన్ని ఉన్నాయో మడత పెట్టాల్సినవి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.